ఒక అడవిలో ఒక జింక ఉండేది. ఒకరోజు అది దాహం తీర్చుకోవటానికి కాల్వ దగ్గరికి వెళ్ళింది. తేటగా ఉన్న నీటిలో దానికి తన ప్రతిబింబం స్పష్టంగా కనిపించింది. అది నీరు తాగటం మానేసి తన ప్రతిబింబాన్ని చూసుకుంటూ నిలబడింది. ఆహా, ఎంత అందంగా ఉన్నాను! పెద్ద పెద్ద కళ్ళు, తమలపాకుల్లాంటి చెవులు, బంగారు చుక్కలతో మిలమిల మెరిసే చర్మం ఎవరికైనా ఉంటుందా? ఇలా తన శరీరంలోని ఒక్కొక్క భాగాన్ని చూసుకుంటూ అందంగా వర్ణించుకుంటూ తన్మయత్వంతో నిలబడింది జింక. ఇంతలో దాని దృష్టి కాళ్ళపై పడింది. వెంటనే దాని ముఖం దిగులుగా మారిపోయింది. కాళ్ళు ఇలా ఉన్నాయేమిటి? సన్నగా పీలగా ఇంత అందమైన శరీరాన్ని ఇచ్చిన దేవుడు ఇలాంటి కాళ్ళను ఎందుకు ఇచ్చాడు నాకు అని ఎంతో దిగులు పడింది. అప్పటి వరకు ఎంతో ఆనందంగా ఉన్న జింక మనసులో బాధ ప్రవేశించింది. ఆ చిన్న లోపం లేకుండా ఉంటే ఎంతో బాగుండును కదా అనిపించింది జింకకి. ఇంతలో ఏదో ప్రమాదం రాబోతున్నట్టు పసిగట్టింది జింక. ఎవరో వేటగాడు రహస్యంగా చెట్టు దాపులో ఉన్నట్టు దాని మనసు హెచ్చరించింది. కనీసం తల తిప్పి చూడకుండా ఏ దిక్కు వైపు నిలిచిందో అదే దిక్కున ఒక్కసారిగా పరిగెత్తింది జింక. ఎవరో వెనుక అనుసరిస్తున్న అడుగుల శబ్దం చెంగు చెంగున అంగలు వేస్తూ వేగంగా పరిగెత్తింది జింక. అలుపు లేకుండా సురక్షితమైన ప్రదేశం వచ్చే వరకు అలా పరిగెడుతూనే ఉంది. ప్రమాదం తప్పిపోయిందని గ్రహించి పరుగును ఆపేసి ఒక చెట్టు కింద నిలబడింది జింక. అప్పుడు అమ్మయ్య, ఎంత గండం గడిచింది అనుకుంది. ఆ గండం తప్పించిన తన కాళ్ల వైపు చూసుకుంది జింక. అంతకు ముందు ఎంతో అందవికారంగా కనిపించిన తన కాళ్ళు ఇప్పుడు బంగారు కడ్డీల్లా ఎంతో అందంగా కనిపించాయి జింకకి. దేవుడు తనకు అలాంటి కాళ్ళను ఎందుకు ఇచ్చాడో తెలిసి తనకు ఇలాంటి కాళ్ళను ఇచ్చిన దేవునికి కృతజ్ఞతలు తెలుపుకుంది జింక.